క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆదాము కుమారులలో సేతు కుమారుని యొక్క డిసెండెంట్స్ గురించి మనం మాట్లాడుకునే క్రమంలో ఆయనకు పుట్టినటువంటి వారి దగ్గర నుంచి కానీ మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే సేతు, ఇనోష్, కెనం, మహలెల, జారేద్. ఈ జారేద్ తర్వాత చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ఈ లోకంలో జన్మించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ వ్యక్తి పేరు ఏంటంటే ఏనోక్. మనము కయ్యూనుకు సంబంధించి ఒక ఈనోకును చూసాం. మనం ఆ ఈనోకు ద్వారా మనిషికి సంబంధించినటువంటి స్వార్థపరమైనటువంటి జీవితాన్ని గురించి మనం తెలుసుకున్నాం. ఒక పట్టణం కట్టించబడింది. ఆ తర్వాత ఆ కయ్యూను జనరేషన్ ద్వారా వచ్చినటువంటి వారందరి ద్వారా మనము తెలుసుకున్నటువంటి మరికొన్ని విషయాలు ఏంటంటే గొర్రెల కాపర్లు, అదేవిధంగా గుడారాలు కట్టేటువంటి వారు, అదేవిధంగా ఫ్లూటు సితారా వాయించినటువంటి వారు, అదేవిధంగా రాగిని ఇనుమును కనుగొని వాటి ద్వారా అనేకమైనటువంటి వస్తువులు చేసినటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చాలా ప్రధానమైనటువంటి అంశం ఇది. ఇక్కడ సేతు కుమారుల దగ్గర నుంచి వచ్చేలోపటికి ఈరోజు కుమారుడైనటువంటి ఈనోకును చూసినప్పుడు మనకు చాలా క్లియర్గా కొన్ని విషయాలు అర్థమవుతూ ఉన్నాయి. ఆదికాండము 5:18 వచనములో మనము ఈరోజు ఏనోకును కనెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మరొకసారి మనము ఆదికాండము 5వ అధ్యాయము 24వ వచనములో ఏనోకు దేవునితో కూడా కొనిపోబడెను అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ రెండు విషయాలు చూసినప్పుడు ఆయన జననం దగ్గర నుంచి కొనిపోయబడే వరకు కూడా ఆయన దేవునితో సన్నిహితంగా ఉన్నాడు అనే దాన్ని మనం చూస్తున్నాం. అంటే దేవుడు ముందుగానే ఈ ఏనోకు ద్వారా మనకు ఒక సాదృశ్యాన్ని చూపెట్టడాన్ని చూస్తూ ఉన్నాం. ఒక మనిషి దేవునిని నమ్ముకుంటే, ఒక మనిషి దేవునితో సహవాసం చేస్తే, ఒక మనిషి దేవుని యందు ఉంటే ఏ విధంగా ఆ మనిషి యొక్క జీవితము సంతోషదాయకంగా ఉంటుందో దాని గురించి మనకు అర్థమవుతూ ఉంది.
ఆ మనిషి ద్వారా దేవుడు మనకు ఒక మార్గాన్ని సరళం చేస్తూ ఉన్నాడు. ఆదికాండము 5వ అధ్యాయము 24వ వచనంలో హానోకు దేవునితో నడవటం వలన అతన్ని దేవుడు తీసుకొని పోయినని రాయబడుతూ ఉన్నది. అందుచేత అతను ఈ భూమి మీద లేకపోయెను అనే దాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే దీన్ని బట్టి అర్థం ఏమిటంటే, ఎవరైతే దేవునితో నడుస్తారో, ఎవరైతే దేవుని మాట వింటారో, ఎవరైతే దేవునికి అనుకూలంగా ఈ లోకంలో జీవిస్తారో, అంటే ఈ భూమి మీద జీవిస్తారో, అటువంటి వ్యక్తులు దేవునితో పాటు వెళ్ళటానికి అవకాశం ఉంది. అంటే తిరిగి పరలోక రాజ్య వారసత్వం పొందటానికి అవకాశం ఉంది. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? ఈ లోకములో ఆదాము అవ్వలను సృజించిన తర్వాత వారిని ఫలించమని చెప్పాడు. ఈ లోకం మీద అధికారం తీసుకోమని చెప్పాడు. ఈ లోకాన్ని సొంతం చేసుకోమని చెప్పాడు. కానీ వీళ్ళేం చేశారని అంటే దేవుని మాట వినకుండా మరణాన్ని పట్టుకొచ్చారు. ఈ మరణం పట్టుకురావటం వలన ఈ మరణాన్ని ఏ విధంగా ఛేదించాలి, ఈ మరణం మీద ఏ విధంగా అధికారం సంపాదించాలి అనే దాని మీద మనం చూసినప్పుడు చాలా క్లియర్గా బైబిల్ గ్రంథంలో ఆది కాండము 5వ అధ్యాయంలోనే, అంటే ఆది కాండము 1వ అధ్యాయం నుండి 5వ వచనం లోపలే మనం చాలా క్లియర్గా చూస్తూ ఉన్నాం. యాజ్ పర్ the chronology 987 సంవత్సరాలు క్రీస్తు పూర్వము 365 సంవత్సర కాలము ఏనోకు బ్రతికి ఆయన కొనిపోబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే, సుమారు క్రీస్తు పూర్వము 957 సంవత్సరాలకు ముందు మనకు దేవుని మాట వింటే మనము ఎక్కడికి వెళ్తాము అనేది చాలా ఖచ్చితంగా క్లియర్గా చెప్పబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి మనం ఒకటి అర్థం చేసుకోవచ్చు, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్రేమ మన మీద ఎంత గొప్పగా ఉన్నదో మనం అర్థం చేసుకుంటానికి చాలా క్లియర్గా తెలియజెప్పబడుతుంది బైబిల్ గ్రంథం ద్వారా. ఇకపోతే ఏనోకు ఎవరు అసలు, ఏనోకు యొక్క చరిత్ర ఏంటి, ఏనోకు గురించి చాలా కాంట్రవర్షియల్గా మాట్లాడేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఏనోకు గ్రంథం అనేది బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా వ్రాయబడలేదు. కానీ ఇథియోపియన్ ఆర్థడాక్స్ తెవాహిడో అనేటువంటి చర్చిలో చాలా క్లియర్గా ఈ ఏనోకు గ్రంథము బైబిల్ గ్రంథములో అటాచ్ చేయబడి వ్రాయబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఇప్పటికీ కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఇథియోపియాలో ఈ యొక్క పుస్తకము గేజ్ అనే భాషలో కాపాడబడుచు ఉండటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ ఏనోకు గ్రంథము ఎందుకు బైబిల్లో లేదు అనే దాని గురించి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వస్తుంది మనకి. దేవుడు ఏనోకును ప్రేమించి ఏనోకుతో ఆయన చేసిన సహవాసాన్ని బట్టి ఆయన్ని తనతో పాటు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆదాముతో కూడా ఆయన చక్కటి సహవాసం చేశాడు.
కానీ ఆయన కొనిపోబడలేదు. ఏనోకు ఒక్కడే కొనిపోబడ్డాడు అని అంటే ఏనోకు అవిధేయత చూపెట్టలేదు, విశ్వాసం ఉంచాడు. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 5వ వచనం కానీ మనం చూసినట్లయితే ఏనోక్ గురించి ఒక మాట రాయబడుతూ ఉంది. ఏనోక్ అంటే హానోక్ తెలుగులో. ఈ ఏనోక్ గురించి రాయబడినటువంటి మాటలు కానీ మనం చూసినప్పుడు విశ్వాసమును బట్టి ఆయన మరణము చూడకుండా దేవునితో కొనిపోబడిన మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే దీన్ని బట్టి అర్థం ఏమిటంటే దేవుని యందు ఎవరైతే నమ్మకంగా విశ్వాసం ఉంచుతూ ఆయనతో పాటు నడుస్తారో వాళ్ళు ఖచ్చితంగా కొనిపోబడతారని చెప్పి ఈవెన్ క్రొత్త నిబంధన కాలంలో కూడా చెప్పబడుతుంది. అంటే ఇక్కడ మనము యేసుక్రీస్తు ప్రభు వారి సమయంలో ఉన్నాము కనుక యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచినట్లయితే ఖచ్చితంగా మనము కూడా మరణాన్ని చూడకుండా వెళ్ళటానికి యేసుక్రీస్తు చూపెట్టినటువంటి ఆ మార్గములో నడిచినట్లయితే ఓ మరణమా నీ ముల్లెక్కడా అని ప్రశ్నించటానికి మనకు ఒక అవకాశం కనపడుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రావటానికి గల కారణం ఏంటంటే మనము మరణాన్ని పట్టుకొచ్చాము. ఆ మరణం మీద అధికారం సాధించి ఆ మరణాన్ని మన జీవితంలో నుండి గెంటి వేయటానికి దేవుడు ఒక మార్గాన్ని సరళం చేసి బయలుపరిచి మనకు వెళ్ళాడు. ఇక్కడ దేవుడు హానోకుతో ఆ ప్రయాణం చేసినప్పుడు ఆయన ఏమాత్రము ఎక్కడ కూడా తొట్టిల్లకుండా హానోకు ఏం చేశాడు అంటే దేవునితో ప్రయాణం చేశాడు, దేవుడితో నడిచాడు, ఆయన మాట విన్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచాడు. కనుక ఆయన కూడా మరణము చూడకుండా కొనిపోబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కొన్ని ప్రధానమైనటువంటి విషయాలు మనం చూడొచ్చు. మొట్టమొదటిగా మనం ఏంటంటే హానోకు మరణించిన తరువాత హానోకు మెటాట్రాన్ అనే దేవదూతగా ఏ విధంగా మారాడో మనము ఒకసారి చూడాలి. ఇది ఒక విధంగా కాంట్రవర్సీగానే కనపడుతూ ఉంటుంది, ఎందుకంటే ఎక్కడ కూడా బైబిల్‌లో రాయబడలేదు. కానీ ఆయన దేవదూతగా మెటాట్రాన్గా మారబడిన తరువాత ఆయన స్వర్గములో ఉన్నటువంటి విషయాలన్నింటి గురించి, అంటే పరలోక రాజ్యములో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా చాలా క్లియర్గా రాయబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏనోకు గ్రంథములో మొట్టమొదటిగా రాయబడినటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే ఏంజియాలజీ, డీమనాలజీ. ఏంజియాలజీ అంటే దేవదూతలతో ఆయన ఉన్నటువంటి సమయంలో వారితో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని, ఆ పరలోకంలో ఉన్నటువంటి విషయాలని గురించి తెలియజెప్పటం. అదేవిధంగా డీమనాలజీ అని అంటే ఈ సాతాను అంధకార శక్తులు, అక్కడి నుంచి పడిపోయినటువంటి ఆ ఫాలెన్ ఏంజిల్స్, ఈ దురాత్మలు, వీళ్ళంతా కూడా ఏ విధంగా ఉన్నారు అనే దాని గురించి బయలుపరచడం. అందుకే ఈ యొక్క ఏనోకు యొక్క గ్రంథము వ్రాయబడలేదు.
మీరు నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ దేవదూతల యొక్క స్వర్గములో జరిగినటువంటి విషయాలు, అదేవిధంగా పరలోకము నుండి త్రోసివేయబడినటువంటి ఈ యొక్క దేవదూతలు సాతానుగా మారి ఇహలోకములో ఏ విధంగా ప్రవర్తించారో ఆ దురాత్మల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అనుకుంటే జేకబ్ లేడర్స్ ఇంటర్నేషనల్ ఫెయిత్ మిషన్ని మీరు చూడండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఈ దేవదూతల యొక్క సంభాషణలు, అదేవిధంగా దురాత్మల యొక్క ఆలోచన సరళి, ఈ మానవుని మీద దురాత్మలు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయో వీటిలన్నింటినీ చూడాలనుకుంటే జేకబ్ లాడర్స్ ఇంటర్నేషనల్ ఫెయిత్ మిషన్లో మీరు పాలిభాగస్తులు అవ్వండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. God bless you everybody.
Jacob's Ladder International Faith Mission YouTube channel ని మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.